వస్తున్నాడు పార్టీ, పిల్లల పార్టీ అని కేకలు పెట్టి ఐదారు రోజుల తర్వాత దాంట్లో దూకే గుణం నాకు లేదు. ఆ దూకే వాళ్ళ మూలంగా నన్ను కూడా అట్లా దూకుతారేమో అనుకుంటున్నారు జనం. దయచేసి నేను ఎక్కడికి వెళ్ళను, మీతో పాటు కలిసి ఉంటా. ఏ పని చెప్పినా ఏ పని చేసినా మీతో పాటు కలిసి చేస్తా, చెప్పి చేస్తా తప్ప ఏదో కుట్రలు చేసి కుతంత్రాలు చేసి అవసరాలకి పరుగులు తీసేవాడిని కాదు. మీ అందరితో కలిసి ఉండేవాడిని. తర్వాత కంటిన్యూ చేద్దాం. కాస్త ఎవరన్నా మన వాళ్ళు టైం తీసుకుంటున్నా ఎవరో లెక్కోకుండా కాస్త వినేవాడిని. ఖచ్చితంగా నేను చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు అంటే భయపడుతున్నారు ఇవాళ. ఎందుకంటే భయపడేది, వాళ్ళకి ఈనాడు ఉంది, ఈనాడు ఉంది, ఆంధ్రజ్యోతి ఉంది, ఆంధ్రజ్యోతి ఉంది, టీవీ ఫైవ్ ఉంది, ఏబిఎన్ ఉంది, టీవీ ఛానల్స్ ఉన్నాయి. ఇన్ని ఉన్నా సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారి బలం అద్భుతం, వాళ్ళ క్యాడర్ అద్భుతం. ఈ క్యాడర్ని భయపెట్టి, అంటే జగన్మోహన్ రెడ్డి గారి బలాన్నంతా ప్రజల మధ్యలోకి తీసుకెళ్లే సోషల్ మీడియా బలాన్ని చూసి వాళ్ళు భయపడుతున్నారు. ఇంకొక మాట పోయినసారి చెప్పా, ఒక్క దేవుడి దగ్గరికి వారం రోజులు లేదు కొలము, దేవుళ్ళు కూడా మార్చేసే రోజులు. ఇవాళ మీరు ఏమనుకున్నారంటే మూడు పార్టీలు కలిసి ఉండయి ఎట్లాగా అనుకుంటున్నారు. ఏమీ ఉండదు. మూడు పార్టీలు కలిసి ఉండా, నాలుగు పార్టీలు కలిసి ఉండా, జనం తిరుగుబాటు వచ్చినప్పుడు దాన్ని వాడుకోవడానికి మనకు బోల్డు కారణాలు ఉన్నాయి, బోల్డు కారణాలు ఉన్నాయి. ఏం కారణాలు ఉన్నాయి? జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తాను తెచ్చేశారు, మేనిఫెస్టోలో గొప్పగా వస్తుందనుకున్నారు, ఏమీ మార్పు లేదు. అదే మ్యాన్ పాత అయ్యే నేను చేస్తాను చెప్పాడు. నేను ఏమనుకున్నాడు ఆయన? నేను చెప్పింది చేస్తాను, చంద్రబాబు నాయుడు గారు చెప్పింది చేయడు, అబద్ధాలు కదా, ఆయన నమ్మరు అనుకున్నాడు. జనం ఏమనుకున్నారు? ఈయన ఎదురుగా ఇచ్చాడు కదా, ఈయన ఇచ్చిన దానికంటే ఆయన ఎంతో కొంత ఎక్కువ పోతాడా? మూడు వేల దల్లా ఏడు వేలు ఇస్తున్నాడు మొదటి నెలలో, నాలుగు వేలు పెన్షన్ వస్తుంది. తర్వాత కొన్ని అయినా చేయకపోతాడా? ఈయనేది ఈ మార్చలేదు కదా, ఆయన మారుస్తూ అన్నాడు కదా, ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు నన్ను చూసి ఆయన చేస్తాడేమో అని చెప్పి ఆయనకు ఓటేశారు. దాంతోపాటు మనకి కొన్ని పొరపాట్లు ఉన్నాయి.